ప్రియమైనటువంటి దేవుని సంఘానికి యేసుక్రీస్తు నామములో శుభం తెలియజేస్తూ మరి దేవుని యొక్క వాక్యంలోనికి మనం ప్రవేశించబడతా ఉన్నాము. పరిశుద్ధాత్మ దేవుడు మనలను వాక్యాన్ని వినడానికి మరి ముందుకు నడిపిస్తున్నాడు కాబట్టి మనమందరం దేవునికి స్తోత్రం చెబుదాము. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులారా, మనమందరం కూడా మన కుటుంబాలను, మన బంధువులను, మన స్నేహితులను దేవుడి వైపు నడిపించవలసిన వారిగా ఉంటున్నాం. ఈ విషయంలో మీరు చేస్తున్న పని ఏమిటో మీరు చెక్ చేసుకోవాలి. ప్రభువు దగ్గర మీరు ఎలాగా నిలబడగలరో మీకు మీరుగా పరీక్షించుకోవాలి ముందుగా. అప్పటికప్పుడు చేసుకోవడం కుదరదు. దేవుడు మనల్ని ప్రశ్నించే సమయానికి మనమందరం కూడా సిద్ధపడి ఉండాలి. మనం ఇవ్వాల్సిన జవాబు ఆయన దగ్గర సరిగ్గా ఉండాలి. ఆయన మనకిచ్చినటువంటి మరి ఈవులు, మనకిస్తున్నటువంటి సోర్సెస్, మనకిస్తున్నటువంటి రీసోర్సెస్, మనకు దేవుడిచ్చినటువంటి సమయం అన్నింటికీ మనం జవాబు చెప్పాలి. దేవుడు మనకిచ్చిన శక్తి, దేవుడు మనకిచ్చినటువంటి ఆరోగ్యం, వీటిని అన్నిటికీ మనం జవాబు చెప్పుకోవాలి. కనుక మీరందరూ కూడా దేవుడి కొరకు బలముగా పనిచేయాలి. ఈ మధ్యాహ్నము మరొకసారి దేవుడు మనతో మాట్లాడబోతూ ఉన్నాడు. సామెతల గ్రంథము మొదటి అధ్యాయము 29వ వచనం, First chapter of Proverbs and 29th words, if you can read. The word is saying in this fashion. వాక్యం ఈ విధంగా ఉంటుంది: జ్ఞానము వారికి అసహ్యమాయెను, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట వారికి ఇష్టము లేకపోయెను. అందరూ కలిపి నాతో ఈ మాట చెప్పగలరా? జ్ఞానము వారికి అసహ్యము ఆయెను, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట వారికి ఇష్టము లేకపోయెను. జ్ఞాని అయిన సొలొమోను గారి ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. జ్ఞానము అనేది మనుషులకు అసహ్యమైపోయింది, అది అవసరత లేనిదిగా అయిపోయింది. జ్ఞానం గురించి సొలొమోను గారు సామెతల గ్రంథంలో కానీ ప్రసంగిలో కానీ చాలా బాగా వివరించారు.
జ్ఞానం గల స్త్రీ తన ఇల్లు కట్టునని లేఖనము చెబుతుంది కదా. జ్ఞానము ఎంత అవసరమో అనేక సమయాలలో, అనేక సందర్భాలలో వచనం ద్వారా, వాక్యం ద్వారా మనము దేవుణ్ణి తెలుసుకుంటున్నాం. జ్ఞానం యొక్క అవసరం గురించి తెలుసుకునే ఉన్నాం ఆల్రెడీ చాలాసార్లు. ఈ మధ్యాహ్నం దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు అంటే, జ్ఞానము వారికి అసహ్యమాయెను. మనుషులకి జ్ఞానం అంటే అసహ్యత పుట్టింది. తమ బిడ్డలంటే ఇష్టం ఉంది, తమ బిడ్డలంటే ఇష్టమే, తమ కుటుంబం అంటే ఇష్టమే, లోకం అంటే ఇష్టమే, తిండి అంటే ఇష్టమే, పనులంటే ఇష్టమే, చదువు అంటే ఇష్టమే, ఉద్యోగం అంటే ఇష్టమే. అసలు ఇష్టం లేదంటూ ఏమీ లేదు. ఉచితంగా వచ్చేవి మరింత ఇష్టం. ఈ లోకంలో ఇల్లు కట్టుకోవడం ఇష్టం, ఈ లోకంలో పెళ్ళిళ్ళు చేసుకోవడం ఇష్టం, ఈ లోకంలో విదేశాలకు వెళ్ళడం ఇష్టం. కానీ జ్ఞానము అంటే మాత్రము ఏం పుట్టిందట? అసహ్యము పుట్టెను. అసలు జ్ఞానం అంటే ఏమిటి అని లేఖనాన్ని మనం పరిశీలించుకున్నప్పుడు, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానము. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమని మనందరికీ తెలుసు. ఇప్పుడు జ్ఞానం అంటే దేవుని యందు భయభక్తులు అని తెలిసింది. జ్ఞానం అంటే the fear of God is the main thing for wisdom. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానానికి మూలం. కానీ నేను అడుగుతున్న ప్రశ్న మిమ్మల్ని ఇప్పుడు మీకు సమాధానం తెలిస్తే చెప్పండి. జ్ఞానం అంటే దేవుని యందు భయభక్తులు అని వాక్యం చెప్పింది, మీరు తెలుసుకున్నారు, రైట్? తెలుసుకున్నారా? ఏంటమ్మా ఏం తెలుసుకున్నారు? జ్ఞానం అంటే భయభక్తులు కలిగి ఉండటం అని. నేను అడుగుతున్న ప్రశ్న, భయభక్తులు అంటే ఏమిటి మరి ఇప్పుడు? మీకు తెలిసిన భాషలో భయభక్తులు అంటే ఏమిటి? ఇప్పుడు జ్ఞానం మనం అవసరం. దేవుడు రాజ్యానికి ఎవరు వెళ్ళారు? జ్ఞానం గల, బుద్ధి గల కన్యకలు వెళ్ళారు. బుద్ధి లేని కన్యకలు వెళ్ళలేదు. సో బుద్ధి జ్ఞానం అనేది ఆల్మోస్ట్ అన్నీ ఒకటే విజడం. ఎవరు దేవుడి రాజ్యానికి వెళ్ళారు? బుద్ధి గల కన్యకలు. అంటే ఇప్పుడు మనకి ఏం అవసరం? బుద్ధి అవసరం, జ్ఞానం అవసరం. నేను అడుగుతున్న ప్రశ్న, జ్ఞానం అంటే భయభక్తులని తెలిసింది, జ్ఞానం అంటే భయభక్తులు. నేను అడుగుతున్న ప్రశ్న మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, భయభక్తులు అంటే ఏమిటి? భయం అంటే ఏమిటి?
దేనికి భయపడటం? ఎవరికి భయపడుతున్నావు? అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పండి. భయభక్తులు అంటే ఏమిటి? ఎవరి యందు మనం భయభక్తులు కలిగి ఉండాలి? ఎవరికి భయభక్తులు నువ్వు కలిగి ఉన్నావు అనే ప్రశ్నలకి జవాబు నీ దగ్గర ఉంటే మంచిది. నువ్వు ఎవరికి భయపడుతున్నావు అంటే లోకానికి భయపడుతున్నావు, లోకస్తులకు భయపడుతున్నావు. కానీ లోకాన్ని తయారు చేసిన దేవుడికి మాత్రము భయపడటం లేదు. ఇదే సామెతల గ్రంథం నేను ఈ అధ్యాయాన్ని పూర్తిగా చాలా బాగా చాలాసార్లు చాలా బాగా చదివాను. చదివినప్పుడు దేవుడు నాకు దాంట్లో కొన్ని అద్భుతమైన విషయాన్ని చూపించారు. దీనిలో ఎక్కువగా నా కుమారుడా అనేటువంటి పదం ఉపయోగపడింది. ఈ సామెతల గ్రంథములో నా కుమారుడా అంటే నా కుమార్తె అని కూడా అర్థం మనం తీసుకోవాలి. నా కుమారుడా లేక నా కుమార్తె అని రాయబడటం జరిగింది. మంచిది. ఇప్పుడు భయము భక్తులు అంటే నేను ఏమిటో మీకు చూపిస్తాను. నేను పిలువగా మీరు వినకపోతిరి, నేను చెప్పిన బోధ వినక త్రోసివేసితిరి, గద్దింపగా లోబడకపోతిరి. ఇది మొదటి అధ్యాయంలోనే ఉంది. ఇదే సామెతలు మొదటి అధ్యాయము 24 and 25, 24, 25 వచనాల్లో ఉంది. ఇప్పుడు నేను మీకు ఏమి పాఠం నేర్పించబోతున్నాను అంటే, భయభక్తులు అంటే ఏమిటి అనేది మీరు నేర్చుకోవాలి. ఈరోజు ఎవరి యందు మీరు భయభక్తులు కలిగి ఉండాలి, ఆ భయభక్తులు కలిగి ఉంటే మీకు వచ్చే లాభం ఏమిటి?
హల్లెలూయా.
హల్లెలూయా. ఒకవేళ మీకు నేను చెప్పిన దేవుడి యందు భయభక్తులు కలిగి ఉండకపోతే వచ్చే నష్టాలు కూడా దేవుడు మీతో మాట్లాడవచ్చు. మొదటిది, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానానికి మూలం. మరి భయం అంటే ఏమిటి? భక్తి అంటే ఏమిటి? నేను పిలువగా మీరు వినకపోతిరి, నేను చెప్పినటువంటి బోధ మీరు వినక త్రోసివేసితిరి. మూడోదిగా నేను గద్దెంపగా లోబడకపోతిరి. మీరు దేవుడి మాట వినటం లేదు, దేవుడు చెప్పిన బోధను వినటం లేదు, త్రోసివేస్తున్నారు. దేవుడు గద్దింపునకు లోబడటం లేదు. అందువలన మీ మీదకి ఏమొస్తాయి ఉంది ఇక్కడ? అపాయము, భయము, కష్టము, దుఃఖము.
ఈ రోజున ప్రతి ఇంట్లో ఉన్నటువంటి ఈ 4 ఎలిమెంట్స్, ఈ 4 పిల్లర్స్, సొసైటీలో ఉన్నటువంటి ఈ 4 భయంకరమైనటువంటి నెగిటివ్ థింగ్స్ ఏమిటంటే, మొట్టమొదటిది అపాయాలు. బయటకు వెళ్ళామంటే తిరిగి క్షేమంగా వస్తామో తెలియనటువంటి అపాయకరమైన రోజుల్లో మనం అందరం ఉన్నాం. మీరు బైబిల్ని ఏదో క్రైస్తవులకు మాత్రమే పరిమితమైనది, ఇది కేవలం లేనటువంటి వారికి, మాల వాళ్ళకి, మాదిగలకి, లేదంటే రోగులకి ఇది చెందింది అని అనుకుంటూ ఉన్నారు. బైబుల్ సర్వలోకానికి చెందింది. బైబుల్ అనేది సర్వజనులకు అవసరమై ఉన్నది. బైబుల్ జ్ఞానులకే కాదు, అజ్ఞానులకే కాదు, అవివేకులకే కాదు, పాపులకే కాదు, ప్రతి ఒక్కరికి ఇది అవసరమైనదే. బైబుల్ ఏమి చెబుతుందో సరిగ్గా అర్థం చేసుకుంటే దాన్ని ఎవరు కూడా విడిచిపెట్టలేరు. నేను పిలిచినప్పుడు మీరు వినటం లేదు కాబట్టి అపాయం మీ దగ్గరికి వస్తూ ఉన్నది. నేను మీకు చెప్పినటువంటి బోధన మీరు త్రోసివేస్తున్నారు కాబట్టి మీరు ఈ లోకానికి, రోగాలకి ఏం పడాలో భయపడాల్స్తున్నారు. ఈరోజు జ్వరం వచ్చిందంటే పూర్వం రోజుల్లో లేదు. పూర్వం రోజుల్లో జ్వరం వచ్చినప్పుడు అసలు భయమే ఉండేది కాదు. జ్వరం వచ్చిందంట అని అనుకునేవారు అంతే. ఎన్ని రోజులైనా దానికి అదే తగ్గిపోతుందని ఇంట్లో ఏదో మెడిసిన్స్ వాడుకునేవారు. ఈ రోజున 2 గంటల కంటే జ్వరం ఎక్కువ ఉంటే ప్రతి ఒక్కరి గుండెల్లో రైలు పరిగెట్టేస్తున్నారు. ఇది ఏ రకమైన జ్వరం ఎవరికి తెలియదు నిజంగానే. ఇది అపాయకరమైన జ్వరాలు ఉన్నాయి, జనరల్గా వచ్చే జ్వరాలు ఉన్నాయి. ఏ ఫీవర్ ఎవరికి తెలియదు. అన్నింటికీ మొదటగా వచ్చేది ఫీవరే. ఏ రోగం ఉన్నా మీ లోపల కడుపులో కంతులు కరిగిపోయినా కూడా మొట్టమొదటి వచ్చేది జ్వరమే. నేను చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి, నేర్చుకోండి, తెలుసుకోండి. క్యాన్సర్ వచ్చినా కూడా మొదటగా మనకి రెగ్యులర్గా వచ్చేది ఏంటంటే జ్వరమే వస్తుంది. గమనించుకోండి, ఒళ్ళు వేడిగా అయిపోతుంది. ఇప్పుడు ఇది జనరల్ జ్వరం అనుకుని మీరు పారాసిటమాల్ డోలో వేసుకున్నారనుకోండి, మధ్యలోనే మీరు అయిపోతారు. ఎందుకంటే లోపల వచ్చింది ఒకటి, మీరు వేసుకునేది ఒకటి. ఈ పారాసిటమాల్కి ఆ రోగానికి సరిపోదు. అలా చనిపోయిన వారు కూడా ఉన్నారు నాకు తెలిసి. నా మెడికల్ విజ్ఞానం ప్రకారం ఈ మాటలు చెప్తున్నాను. ఈ రోజున మీరు దేంట్లో ఉన్నారంటే అపాయాల చేత భయపడవలసి, అనేక రకాల భయాల చేత మీరు బాధపడవలసి వస్తుంది. కష్టం ఏంటమ్మా? కష్టం, లేకపోతే దుఃఖం. ఏ ఇంట్లో దుఃఖం లేదు?
ఇప్పుడు మీరు ఉన్నటువంటి కొంచెం మంది ఇక్కడ ఉన్నారు. మీరు అందరింట్లో నిజమైన సంతోషం ఉందంటే నిజమైన సంతోషం లేదు. పోనీ సంతోషం కనీసం ఒక రోజైనా పూర్తిగా ఉంటుందంటే మధ్యలో ఎప్పుడు దిగిపోతుందో సంతోషం ఎవరికి తెలియటం లేదు. ఎందుకంటే దుఃఖం అనేది మన మధ్యలోనికి వచ్చేసి అలా స్థిరపడిపోయింది. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. అలా సైన్యము.